నేడు అద్దంకి మండలం శింగరకొండ తిరునాళ్ల సందర్భంగా సింగరకొండలోని దేవాలయంలో ముస్తాబైన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి, శ్రీ లక్ష్మీనరసింహస్వామి, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి, శ్రీ లక్ష్మీనరసింహస్వామి దర్శనానికి సింగరకొండలోని దేవాలయం వద్ద బారులు తీరిన భక్తులు, ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు, భక్తులతో సందడిగా మారిన సింగరకొండ దేవాలయ ప్రాంగణం.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచెల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి చక్కా హరి, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.